Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు టాపిక్ చిన్నపిల్లల్లో ఏర్పడేటువంటి టాన్సిలైటిస్, అడినైటిస్ గురించి మనం మాట్లాడుకుందాం. చిన్నపిల్లల్లో గొంతు భాగంలో ఉండేటువంటి రెండు గ్రంథులను లింఫ్ గ్రంథులు అంటాము. వే వీటి పేర్లే టాన్సిల్స్ అని అంటాము. గొంతుకు ఇరుపక్కలా ఉండేటువంటి లింఫ్ గ్లాండ్స్. ఇవి సహజంగా ఒక పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు పిల్లల్లో కనబడుతూ ఉంటాయి. ఆ తర్వాత దాని సైజ్ అనేది నార్మల్గా ఉంటుంది. ఈ పన్నెండు నుంచి పద్నాలుగు ఏజ్ లోపు ఈ లక్షణం తలెత్తితే మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేసినప్పుడు జనరల్గా వినిపించే మాట సర్జరీ చేయించుకోండి అంటుంటారు. సర్జరీ అక్కర్ లేకుండా హోమియోపతిలో దీనికి వంద శాతం చికిత్స ఉంటుంది. ఇకపోతే ఈ లక్షణం రావడానికి గల కొన్ని కారణాలు ముఖ్యమైనవి తెలుసుకుందాం. మనం ఎటువంటి ఫుడ్ తీసుకున్నా కూడా పిల్లలతో నోటి శుభ్రత ఏర్పాటు చేయకపోవడం, అంటే నోటిని పుక్కిలించి ఉమ్మడం లాంటివి చేయకపోవడం వల్ల ఈ టాన్సిలైటిస్ లాంటి లక్షణం వస్తుంది. అలాగే రాత్రి భోజనంలో తీపికి సంబంధించిన ఆహార పదార్థాలు, బిస్కెట్స్, పాల ప్రోడక్ట్స్, మిల్క్ ప్రోడక్ట్స్ కానీ తీసుకున్నట్లయితే ఈ లక్షణం తలెత్తవచ్చు. అలాగే డెంటల్ క్యావిటీస్ ఉన్నప్పుడు కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి చిగుళ్ళ గుండా కూడా త్రోటుకు వెళ్ళి ఆ విధంగా కూడా టాన్సిల్స్ ఇన్ఫెక్షన్కి గురవుతుంది. అలాగే చల్లటి ఆహార పదార్థాలు లైక్ ఐస్ క్రీమ్స్ కావచ్చు, ఫ్రిడ్జ్ నుంచి తీసినటువంటి కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవి ముఖ్యంగా రాత్రి సమయంలో తీసుకుంటే టాన్సిల్స్ అనేటువంటి లింఫ్ గ్రంథులు వాపుకు గురవుతాయి. తద్వారా ఆ వాపు ఉండేటువంటి పిల్లల్లో కొన్ని ముఖ్యమైన లక్షణాలు చెప్తాను. ఈ సమస్యతో బాధపడేటువంటి పిల్లలు తరచుగా జ్వరం వస్తుంది, తరచుగా గొంతు నొప్పి అంటారు, ఫుడ్ తీసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది, ఈవెన్ నీళ్లు తాగడానికి కూడా గొంతు నొప్పి అంటారు. దీంతో పాటుగా జలుబు లక్షణాలు కనపడతాయి. ఈ లక్షణాలు ఉన్నట్లయితే రెగ్యులర్గా కొంతమంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ చెప్తుంటారు, డాక్టర్ గారు నెలకు రెండు సార్లు సిక్ అవ్వడం జరుగుతుంది, వెంటనే పిల్లల ఆసుపత్రికి వెళ్ళి మందులు వాడడం, సిరప్లు వాడడం, తగ్గడం మళ్ళీ జరుగుతూనే ఉంటుందండి అంటుంటారు. ఇలా రిపీటెడ్గా యాంటీబయాటిక్స్ వద్దు అనుకునేటువంటి వ్యక్తులకు హోమియోపతిలో ఇది శాశ్వతంగా తగ్గుతుంది. భవిష్యత్తులో ఇది సర్జరీ వరకు వెళ్లకుండా కూడా మనం కాపాడుకునేటువంటి అవకాశాలు ఈ హోమియోపతి మార్గంలో కనిపిస్తాయండి. అయితే ఈ టాన్సిల్స్ ఇది ఈ రకమైనటువంటి గ్రంథులకు సంబంధించిన అంశం ఒకటి. అలాగే కొంతమంది పిల్లల్లో ముక్కు లోపలి భాగంలో కూడా కండ పెరిగి ముక్కును బ్లాక్ చేస్తుంది. సో ఈ పిల్లలకేంటి, తరచుగా జలుబు మాత్రం వస్తుంది, ముక్కు కారుతుంది, తుమ్ములు వస్తున్నాయి, ఏం మాట్లాడినా కూడా ముక్కుతో మాట్లాడుతున్నాడండి మా పిల్లవాడు అని పేరెంట్స్ చెప్తుంటారు. ఇది ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అడినాయిడ్స్ తాలూకు లక్షణంగా చెప్పుకోవచ్చు. వీటిలో ఏంటంటే ప్యాథలాజికల్గా ఇన్ఫ్లేమ్డ్ ఫారింజియల్ టాన్సిల్స్ అంటామండి. అంటే ప్యాథలాజికల్గా అంటే ఒక ఇన్ఫెక్షన్ కారణంగా ముక్కులో ఈ కండలాగా ఏర్పడి అది శ్వాస పీల్చుకునేందుకు ఇబ్బందిగా ఏర్పడితే దీన్ని అడినాయిడ్స్ అనేటువంటి లక్షణంగా చెప్తాము. ఈ రకమైనటువంటి లక్షణానికి కూడా సర్జరీ అక్కర్లేదండి. హోమియోపతి ద్వారా ఇది శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. ఇది ఇది కూడా ఇంచుమించు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కారణాల వల్లే వస్తుంది.
స్ట్రెప్టోకోకై కానివ్వండి లేదా స్టెఫైలోకోకై ఇన్ఫెక్షన్ మూలంగానే ఈ లక్షణం తలెత్తుతుంది. కాబట్టి ఈ లక్షణం ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే రాత్రి భోజనంలో, ముఖ్యంగా రాత్రి భోజనంలో గోరువెచ్చని వాటర్ అనేది పిల్లలు తీసుకుంటే ఈ సమస్యను చాలా వరకు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. చల్లటి ఫుడ్ ఐటమ్స్ రాత్రిపూట ఎట్టి పరిస్థితులు తీసుకోవద్దండి. కొంతమేర చలువ చేసేటువంటి ఫ్రూట్స్ కానీ లైక్ వాటర్ మెలన్ కానీ మస్క్ మెలన్స్ కూడా ఈ అడినాయిడ్స్ వచ్చేందుకు ఇబ్బందికరంగా కావచ్చు. ముఖ్యంగా కూడా రాత్రి సమయంలో ఈ ఫ్రూట్స్ అస్సలు తీసుకోవద్దండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళు కొంత కొంత సిప్స్లో తాగుతూ ఉండాలి, పిల్లలకైనా పెద్దలకైనా కూడా. కొంత కొంత సిప్స్లు అంటే ఒక పదిహేను నిమిషాలు అరగంటకు కొన్ని సిప్స్ లాగా వాటర్ తాగుతూ ఉంటే కూడా త్రోట్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ తరచుగా రావు. ఇక యాంటీబయాటిక్స్ కూడా కొంతమందికి పనిచేస్తాయి, కొందరికి అస్సలు పనిచేయకుండా సర్జరీ వరకు వెళ్ళొచ్చు. కాబట్టి యాంటీబయాటిక్స్ వాడకం అస్సలు అక్కర్లేకుండా మనం హోమియో ద్వారా ఈ అడినాయిడ్స్ని, టాన్సిలైటిస్ని తగ్గించుకోవచ్చు. తద్వారా మనకు జలుబు కూడా రికరెంట్గా పిల్లల్లో రాకుండా కాపాడుకోవచ్చు. జలుబు పిల్లల్లో రెగ్యులర్గా వస్తుంది అంటే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఇమ్యూనిటీ తగ్గడం మూలంగా మనకు ఆ జలుబు అనేది కాంప్లికేషన్కి దారితీస్తుంది. ఎక్కడ ఊపిరితిత్తుల్లో కాంప్లికేషన్కి దారితీస్తుందండి. కాబట్టి శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది కూడా పిల్లల్లో తలెత్తుతుంది. అప్పుడు లంగ్స్ని కప్పి ఉంచేటువంటి పొర ఉంటుందండి. ఆ పొరను ప్లూరా అంటాము. ఆ ప్లూరా అనేటువంటి పొర వాపుకు గురైనప్పుడు మనకు నిమోనియా తాలూకు లక్షణాలు అని డాక్టర్ గారు చెప్తూ ఉంటారు. నిమోనియా అంటే లంగ్స్ వాపుకు గురవడం, అలాంటి లక్షణం కూడా పిల్లల్లో తలెత్తవచ్చు. సో ఈ రకమైన రెస్పిరేటరీ అలర్జీస్ ఉండేటువంటి పిల్లలకి ఎవరికైనా కూడా హోమియోపతి మందులు చాలా చక్కని మందులు. మీరు హోమియోపతి మందులు వాడుకోవచ్చు, ఈ సమస్య నుంచి శాశ్వత పరిష్కారం తీసుకోవచ్చండి. సో విన్నారు కదా వ్యూయర్స్, రేపు ఇంకొక మంచి టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.